ఒకసారి ఇక్కడ నుంచి నేను క్లియర్గా కనిపిస్తున్నాను లేదు చూడు.
ఉమ్.
అక్కడ నుంచి నేను క్లియర్గా కనపడుతున్నాను లేదు చూడు. ఒకసారి అన్నీ తెచ్చి పెట్టుకున్నాను. ముగ్గు లాంగ్ వీడియో పెట్టా. తులసమ్మ వర్షం రోజు వర్షమే,
ఉమ్. కనపడుతుంది బాగా.
రోజు వర్షం పడుతుందండి. తులసమ్మకు పూజ చేస్తున్నా ఈరోజు శుక్రవారం. ముగ్గేసి ముందు ముగ్గేద్దామని ముగ్గేసి పసుపు కుంకుమ ప్రతి శుక్రవారం పసుపు కుంకుమ వేస్తా. రోజు ముగ్గు కూడా వేస్తాను డైలీ తులసమ్మ దగ్గర. శుక్రవారం సోమవారం పూజ చేసుకుంటా. హాయ్ అండి, బాయ్. ముగ్గేసి పసుపు కుంకుమ అమ్మవారికి ముగ్గేసుకొని పసుపు వేస్తున్నానండి. ముగ్గేయటం అయిపోయింది. కొంచెం పసుపు. శుక్రవారం రోజు ఎక్కువ పసుపు కుంకుమ రోజు కూడా వేస్తానండి తులసమ్మకి. కార్తీక మాసం వస్తుంది, ఇంకా డైలీ చేయాలి. పసుపు వేసాను, కుంకుమ, పసుపు కుంకుమ ముగ్గేయటం అయిపోయిందండి. ఇంకా పూలు పెట్టుకుందాం, అమ్మవారికి పూలు పెట్టుకుందాం. మందార పూలు చెట్లు బాగా పూస్తున్నాయండి. వర్షం పడ్డ తర్వాత బాగా పూస్తున్నాయి మందార పూలు, మరన్నీ పూస్తున్నాయి అన్నమాట. అమ్మవారికి సరిపోతున్నాయి బాగా. ఆ పక్కకు అటు వెళ్ళినప్పుడు అది పెడతానండి. నిమ్మకాయలండి ఇక్కడ పెట్టి తర్వాత అక్కడ కడతాను, వాకిలికి కడతాను నిమ్మకాయలు, 5 నిమ్మకాయలు. దీపారాధన చేసుకుంటున్నానండి ఈరోజు శుక్రవారం నాడు మాత్రం దీపం గ్యారంటీగా పెడతానండి. విడిగా శుక్రవారం సోమవారం దీపం, విడిగా మాత్రం రోజు పసుపు కుంకుమ.
పసుపు కుంకుమ వేస్తా రోజు. సోమవారమును శుక్రవారం మాత్రం దీపారాధన పూజ చేస్తా అమ్మవారికి తులసమ్మకి. ఇదేమో హారతులండి, కడ్డీలు వెలిగించుకున్నాం అమ్మవారికి. రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. నీకు ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నీకు ఊపుటకు బంగారు ఊయలున్నది, నిన్ను ఊపుటకు శివయ్య చేతులున్నవి. నిన్ను ఊపుటకు బంగారు ఊయలున్నది, నిన్ను ఊపుటకు శివయ్య చేతులున్నవి. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఓం శ్రీ రమ నమః. ఓం శ్రీ ఓం శ్రీ నమః. ఓం శ్రీ నమః. ఓం ఓం శ్రీ అమ్మవారి తల్లి తులసమ్మ తల్లి కాపాడు తల్లి, కరుణించు తల్లి, నువ్వే రక్ష నువ్వే దిక్కు తల్లి, సర్వలోకం కాపాడు తల్లి కరుణించు.
ఒక పక్క వేసానండి, ఈ పక్క కూడా వేస్తాను. తులసమ్మకి రెండు పక్కల వేసాను ముగ్గు, రెండు పక్కల మార్గం ఉంది ఇక్కడ అమ్మవారికి. చల్లని తల్లి కాపాడమ్మ, కరుణించు తల్లి, నువ్వే దిక్కు. పసుపు కుంకుమ రెండు పక్కల వేయచ్చండి. ప్రస్తుతానికి అటు పక్క చేశాను, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా వేస్తాను ఈ పక్క. చెట్టుని ఫ్రెష్గా పూలు ఉన్నాయండి. ఇదిగోండి, ఫ్రెష్గా చెట్లను కోసుకోవటం పెట్టుకోవటం అమ్మవారికి. చల్లని తల్లి కాపాడమ్మ, కరుణించమ్మ, నువ్వే దిక్కు, నువ్వే రక్ష. ఓం శాంతి ఓం శాంతి. నిండుగా పెట్టానండి అమ్మకి పూలు. మూడు పక్కల మూడు. కాపాడమ్మ, కరుణించు తల్లి, నువ్వే దిక్కు, నువ్వే రక్ష. ఓం శాంతి ఓం శాంతి. రెండు పక్కల వేసానమ్మ, పూజ చేశాను అమ్మవారికి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. నచ్చింది అనుకుంటున్నాను అందరికీ వీడియో. ఆ చెట్టు నిద్రపోతే పాత చెట్టు నిద్రపోతే కొత్త చెట్టు పెట్టానండి. కొంచెం బాగా ఎండిపోయిందనమాట. అది నిద్రపోయింది అంటారు కదా, అలా అనమాట. ఎందుకని కార్తీక మాసం వస్తుంది కదా అని మళ్ళీ ఫ్రెష్గా పెట్టానండి అమ్మవారిని. ఎప్పుడు పూజ చేసుకుంటానండి బాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.